ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. పాపాలను పోగొట్టటానికి, దేవతలందరినీ కూడా ఆహ్వానించటానికి మనం నిత్యం ఘంటానాదాన్ని ఉపయోగిస్తాం. మన ఇంటిలో పూజ చేసేటప్పుడు కూడా ఘంటానాదం తప్పనిసరిగా ఉపయోగిస్తాం. గంటలు మోగించగానే వచ్చేటువంటి ధ్వని అన్ని రకాలైనటువంటి దోషాలను, దుష్ఫలితాలను కూడా పోగొడి తీరుతుంది. గుడిలో గంట మ్రోగించటం వల్ల వంద జన్మల్లో చేసినటువంటి పాపాల నుంచి మనిషి విముక్తుడై తీరతాడు అని చెప్పేసి మనకు స్కాంద పురాణం తెలియచేసిన ముఖ్య విషయం. సర్వసాధారణంగా నిత్య పూజల సందర్భంలో దేవతలను ఆహ్వానించటానికి, రాక్షసులను తరిమివేయటానికి గుర్తుగా మనం గంట మోగిస్తూ శ్లోకాన్ని కూడా పఠిస్తాం. దేవతార్చన ప్రారంభించేటప్పుడు కూడా ఆ శ్లోకం మనం చదువుతాం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కుర్వే ఘంటానాదం తత్ర దేవతాహ్వాన లక్షణం అని చెప్పేసి దేవతలను ఆవాహన చేస్తూ ఈ ఘంటారావం చేస్తూ ఉన్నాం కాబట్టి దీనివల్ల శుభప్రదమైనటువంటి దైవీ శక్తులు మా గృహంలోకి, హృదయంలోకి ప్రవేశించుగాక, అశుభమైనటువంటి రాక్షస శక్తులు నిష్క్రమించుగాక అని చెప్పేసి దీని యొక్క గూఢార్థం. ఎప్పుడెప్పుడు గంట మోగించాలి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సంకల్పం చేయటానికి ముందు, అభిషేక సమయంలో, అభిషేకం చేసిన తరువాత, ధూప దీప నీరాజన సమయంలో, పవళింపు సేవలో ఘంటానాదం చేయాలి. ఘంటానాదం లేని పూజాధికాలు నిష్ప్రయోజనమవుతాయి అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. గంట ఎలా కొట్టాలండి? అసలు గంట కొట్టడానికి ఏముంది, చకచక మూడుసార్లు మోగించడమే కదా అనుకుంటే మాత్రం చాలా పొరపాటు చేసినట్లే. కొన్ని సందర్భాలలో గంటను ఒకవైపు అంచుకే తగిలేలా కొట్టాలి. మరికొన్ని సందర్భాలలో రెండు వైపులా అంచులకు తగిలేటట్టుగా కొట్టాలి. ఆ సమయం సందర్భాల గురించి మనకు శాస్త్రం చాలా చక్కగా విశదీకరించింది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. స్నాన, ధూప, దీప సమయాలలో గంటకు ఒక పార్శ్వంలోనే కొట్టాలి, ఒక అంచును తాకేట్టుగానే కొట్టాలి.